హాయ్, హలో, నమస్తే. నేను మీ కిట్టు. Welcome to 100 TV. ఈ మధ్య సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్ క్రేజ్ మనందరికీ తెలిసిందే. ఇన్స్టాగ్రామ్ అంటేనే ఈరోజు ప్రతి ఒక్కరి ఫోన్ ఓపెన్ చేస్తే మొదటిగా ఇన్స్టాగ్రామే ఓపెన్ చేస్తున్నారు. అలాంటి ఇన్స్టాగ్రామ్లో పిల్లలు చూస్తున్నారు, పెద్దలు చూస్తున్నారు, వృద్ధులు చూస్తున్నారు, అందరూ చూస్తున్నట్లు అడల్ట్ కంటెంట్ కూడా పోస్ట్ చేయడం, అడల్ట్ కంటెంట్ గురించి బ్యాడ్గా పెడితే ఫీల్ అయ్యే వాళ్ళు, చూసే వాళ్ళు అన్కంఫర్టబుల్ ఫీల్ అవుతున్నారు. సో దీని గురించి మనతో చర్చించేందుకు ఆధ్యాత్మికవేత్త మరియు Criminal Lawyer Vijayalakshmi గారు మనతో ఉన్నారు. ఆమెతో మాట్లాడారు. నమస్తే మేడం.
నమస్తే.
ఏంటి మేడం, ఈ ఇన్స్టాగ్రామ్లో మేడం అడల్ట్ కంటెంట్ అమ్మాయిలు కావచ్చు, అమ్మాయిలు కూడా అడల్ట్గా వీడియోస్ చేయడం, అబ్బాయిలు కూడా అంతే, ఇలాంటి పోస్టులు పెట్టే వాళ్ళ మీద ఎటువంటి చర్యలు ఉంటాయి కోర్టు పరంగా కానీ, వాళ్ళ మీద ఎటువంటి కేసులు ఫైల్ చేయొచ్చు, ఎటువంటి చర్యలు కోర్టు తీసుకుంటుంది?
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో మేము పోస్ట్ చేసాము, మా పోస్ట్ ఎవరు మేము ఎవరికి దొరకము, నేను ఎక్కడో ఉన్నాను అని అనుకుంటారు. పిల్లి ఎప్పుడు కళ్ళు మూసుకుని పాలు తాగుతుందమ్మా. అది మర్చిపోతుంది ఏంటంటే నన్ను ఎవరూ చూడట్లేదు అని అనుకుంటుంది. కానీ పిల్లి ఎవరిని చూడట్లేదు, అది కళ్ళు మూసుకుంది, ప్రపంచం మొత్తం చూస్తుంది. సో ఇలాంటి తప్పులు చేసేవాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు చెడిపోయినదే కాకుండా సమాజాన్ని కూడా చెడదీస్తున్నారు కదా, ఆ హక్కు వాళ్ళకి లేదు.
అవును.
ఇలాంటివి కొద్ది రోజులు వాళ్ళు ఎవరైనా ఊరుకుంటారు. ఒకవేళ ఎక్కడి నుంచైనా దాని మీద చిన్న కంప్లైంట్ కానీ వచ్చింది అనుకో, వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా ఇవాళ రేపు సోషల్ మీడియాలోని ఏంటంటే అకౌంట్స్ని కూడా వేరే వేరే పేర్లతోటి కూడా అకౌంట్ క్రియేట్ చేస్తున్నారు, ఫేక్ అకౌంట్స్కి క్రియేట్ చేస్తున్నారు.
అవును, ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేస్తారు.
కొద్ది రోజులు కనిపించరు, కానీ సైబర్ క్రైమ్ అనేది ఒకటి ఉంది. అది ఎలా జల్లెడ పడుతుందంటే దానికి ఎక్కడ నువ్వు ఉన్నా కూడా ఈగిల్ అయ్యి అనమాట, ఎక్కడున్నా పట్టుకుంటుంది. కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది. వీళ్ళు కనుక దొరికేరే అనుకో, ఈ కంటెంట్స్ పెట్టిన వాళ్ళ మీద మాత్రం చాలా క్రూరమైన, అతి ఘోరంగా పెడతారు కేసులు, మళ్ళీ బయటికి రారు. తర్వాత ఈ సమాజంలోని వీళ్ళని ఇప్పటి వరకు ఏదో ఆ వీడియోస్లోని హాఫ్ మొహం, హాఫ్ కాలు, హాఫ్ చెయ్య చూపించి చూపిస్తున్నారు కదా ఇన్స్టాగ్రామ్లోని, అప్పుడు ఫుల్ ఫేస్ తోటి సహా కోర్టులో నిలబెడతారు.
అవును.
వాళ్ళకి గౌరవం ఉండదు, మర్యాద ఉండదు, చీ అంటారు. వీళ్ళ వల్ల ఏంటి, చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు అమ్మ నాన్న ఏదో పని చేసుకుంటారు. పని చేసుకున్నప్పుడు వాళ్ళు అల్లరి చేస్తూ ఉంటే ఆడుకోరా బాబు అంటారు, ఆ ఫోన్ ఇచ్చేస్తారు.
అవును.
ఆ ఫోన్ ఇవ్వడంతో ఏంటంటే వాడేదో ఇలా ఇలా అనుకునేసరికి ఇది వస్తుంది.
చూస్తాడు. కానీ అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి చిన్న పిల్లలైతే చెప్తారు.
హ్మ్.
కొంచెం ఈవేళ రేపు కొంచెం ఏంట్లే 10 years వాళ్ళకే వాడు నవ్వుతూ చూస్తాడు. అది వాడికి ఏంటో తెలియదు, కానీ క్యూరియాసిటీ ఏంటిది, వాళ్ళు కూడా నేను చెయ్యాలా అనే దానికి వాళ్ళకి వచ్చేస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
దీనివల్ల ఏంటంటే క్రైమ్స్ పెరుగుతున్నాయి.
అవును. మనం
మీరు విన్నారో లేదో చూడండి, అది 12 years
ముచ్చుమర్రి తీసుకుంటే మేడం, ఎలా చేశారని అడిగితే ఫోన్‌లో చూసి ప్రాక్టికల్‌గా ట్రై చేసామన్నారు.
అదే ప్రాక్టికల్ ట్రై చేశాడు. అలాంటివన్నీ వస్తాయి. కాబట్టి వీళ్ళని అడ్డుకోరు అని వాళ్ళు అనుకుంటున్నారు. మీ ఇష్టం, మీరు చేసుకోండి.
హ్మ్.
వాళ్ళ ప్రైవేట్ వీడియోస్ వాళ్ళ ప్రైవేట్ పర్సన్స్కి చూపించుకోవచ్చు, కానీ ఇలాంటి పబ్లిక్గా పెడితే మాత్రం వాళ్ళకి ఎప్పటికైనా ఉచ్చు బిగుస్తుంది.
హ్మ్.
బిగదు అని అనుకోకండి.
హ్మ్.
వాటిలో బెయిల్స్ కూడా రావమ్మా.
హ్మ్.
అలాంటి కేసుల్లో ఇరికిస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఇది ఒక్కరికి సంబంధించింది కాదు, ఇది పబ్లిక్కి సంబంధించింది.
హ్మ్.
పబ్లిక్ని చెడపడానికి నీకేం హక్కు ఉంది?
అవును.
ఇందులో చిన్న చిన్న పిల్లలు ఉంటారు.
హ్మ్.
ఇన్స్టాగ్రామ్ చేయండి, ఎవరికైనా ఇన్స్పిరేషన్ ఇచ్చేటట్టు చేయండి.
హ్మ్.
అంతేకాని ఇదొకటే చూస్తారు అనుకుంటున్నారా?
హ్మ్.
సెక్స్ ఒకటే కాదు ఇన్స్టాగ్రామ్లో ఉండేది.
హ్మ్.
మంచి మంచి వ్యూస్ ఉన్నాయి, మంచి మంచి శిక్షణ ఇచ్చేలాగా చెప్పండి, మీరు తప్పకుండా వింటారు.
అవును. హ్మ్. హ్మ్.
అంతేకాని ఏదో వాళ్ళు ఇచ్చే అదేంటి బ్లూ బటను, ఏంటది సిల్వర్ బటన్స్, వాటి కోసం మీరు ఆశపడి ఏదో కంటెంట్స్ పెరుగుతాయని అనుకుంటున్నారు.
అవును.
కంటెంట్స్ ఎంత పెరిగాయో ఎవరో ఒకళ్ళు తిక్కలోళ్ళు ఉంటారు.
హ్మ్.
ఆ తిక్కలోళ్ళకి మైండ్ తిరిగింది అంటే వేసి పడేస్తారు కేసు.
హ్మ్. హ్మ్. మామూలుగా ఇలా అడల్ట్ కంటెంట్ పోస్ట్ చేసేవాళ్ళు కావచ్చు, లేకపోతే ఈ అడల్ట్ వీడియోలు పెట్టేవాళ్ళు కావచ్చు, వీళ్ళ గురించి వాళ్ళకి ఎలాంటి సెక్షన్స్ కానీ, ఎలాంటి కేసులు పడతాయి మేడం?
ఫస్ట్ ఒకటేనమ్మా, చీటింగ్ 420.
హ్మ్.
ఈ క్రైమ్స్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళని సైబర్ వాళ్ళు పట్టుకుంటారు.
హ్మ్.
వాళ్ళు చేశారా లేదా అనే కాదు, అడల్టరీ కేసులు ఉన్నాయి.
హ్మ్.
నువ్వు చేస్తే అది కేసు కాదు, వేరే వాడిని ప్రేరేపిస్తున్నావు కదా, అది కేసు.
హ్మ్.
దాని మీద 10 సంవత్సరాలు కూడా జైలు శిక్ష పడే అవకాశం ఉంది.
హ్మ్.
వాడి వయసు ఎంతో తెలియదు మనకి. వాడు 10 సంవత్సరాలు ఉండి లోపల బయటకు వచ్చేసరికి వాడి లైఫ్ ఏం ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇలాంటివి ఎప్పుడైనా సోషల్ మీడియాలో పడే ముందు 100 రకాలు ఆలోచించండి.
హ్మ్.
ఆలోచించిన తర్వాతే పోస్ట్ చేయండి.
హ్మ్.
ఏదో కంటెంట్స్ వస్తున్నాయి, మాకు వ్యూస్ వస్తున్నాయి, లైక్స్ వస్తున్నాయి అని పోస్ట్ చేశారనుకోండి, తర్వాత మాత్రం కటకటాల మధ్య కంపల్సరీ.
హ్మ్.
దానికి ఏ సెక్షన్స్ వస్తాయి అని మీరు అడుగుతున్నారు.
హ్మ్.
ఇప్పుడున్న సెక్షన్స్, అప్పుడు ఇప్పుడు కొత్తగా వచ్చే సెక్షన్స్ అవి ఉమెన్స్కి చాలా ప్రొటెక్టివ్గా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి దాంట్లో బుక్ అయ్యారు అంటే మాత్రం ఇంకంతే.
హ్మ్.
రకరకాల కోణాల్లో కేసులు పెడతారమ్మా. ఈ కేసుని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఎవరైనా చిన్న పిల్లని కనుక చేస్తే అది పోస్కో చట్టానికి వెళ్తుంది, వాడు మళ్ళీ బయటికి రాడు, సూర్యుడి నుంచి కూడా చూడకుండా చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి భయంకరమైన శిక్షలు ఉన్నాయి మనకి.
హ్మ్.
వాళ్ళు ఏదో మమ్మల్ని చూడట్లేదు, పిల్లి పాలు తాగుతున్నట్టు చేస్తున్నారు, ఇలాంటి దయచేసి పెట్టకండి.
హ్మ్.
ఎందుకంటే మన సమాజాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం.
హ్మ్.
ఇవాళ పౌరులు రేపటికి చిన్న పిల్లలు రేపటికి మంచి పౌరులు అనుకుంటున్నాం. మనం ఏం తయారు చేస్తున్నాం? వాళ్ళకి ఇదా నేర్పిస్తున్నాం. సెక్స్ ఒకటే కాదు కదా, వాళ్ళకి విద్యను నేర్పండి, బుద్ధిని నేర్పండి, మీకు తెలుసున్న ఏదో ఒకటి మంచిది నేర్పండి. ఇది ఒకటే కాదు, ఇలాంటి శాస్త్రాలు చదవడానికి బుక్స్ ఉన్నాయి, దానికి వేరే డాక్టర్స్ ఉన్నారు, మీరు ఒక్కడే కాదు. అది నాలుగు గోడల మధ్యన చెప్పే శిక్షణ.